తమలపాకు నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళతో స్నానం చేస్తే సాంఘికంగా పరపతి పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు లభిస్తాయి. అలాగే జాతకంలో దోషాలు ఎక్కువగా ఉంటాయి, నవగ్రహ దోషాలు కానీ, కాలసర్ప దోషాలు కానీ, కుజ దోషాలు కానీ, పితృదోషాలు కానీ, ఇలా జాతకంలో దోషాలు ఎక్కువ ఉంటే రోజు స్నానం చేసేటప్పుడు గరిక పూసలు నీళ్ళల్లో వేసుకుని గరిక పూసలు కలిపి నీళ్ళతో స్నానం చేస్తూ ఉండండి. మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల తీవ్రత క్రమక్రమంగా తగ్గిపోతుంది. అలాగే పాలు కానీ పెరుగు కానీ కొద్దిగా స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందుకే 2 పాల చుక్కలు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసిన, ఒక స్పూన్ పెరుగు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేసిన అఖండ లక్ష్మీ కటాక్షము, మానసిక ప్రశాంతత లభిస్తాయి. అలాగే గంధము లేదా చందనము స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేస్తే కష్టమైన పనుల్లో కూడా విజయాలు తొందరగా అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటే